తినే కొద్దీ తినాలనిపించే రుచితో ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పు మెంతికూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ ఒక కట్ట మెంతికూర తీసుకుంటున్నాను. ఈ సైజులోది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా. ఈ ఒక కప్పు కందిపప్పుకి ఇది సరిపోతుంది అనమాట. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ పసుపు, వన్ is to three రేషియోలో వాటర్ శుభ్రం చేసుకుని కట్ చేసుకున్న మెంతికూర వేసేసుకున్నాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకుని ఫోర్ విజిల్స్ వేపించేసుకున్నానండి. తర్వాత కుక్కర్ చల్లారిపోయింది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి దీన్ని చక్కగా మెదుపుకుని పెట్టుకుంటాము. ఈ లోపు పోపుకి రెడీ చేసుకున్న కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది నుంచి పది, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కొంచెం ఒక నాలుగైదు మెంతి గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కొంచెం దోరగా ఫ్రై అవనిస్తాం ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసేసుకుని ఒక లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. పెద్ద లెమన్ సైజు ఆ చింతపండు నుంచి తీసినటువంటి ఆ గుజ్జుని యాడ్ చేసేసుకుని దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మెంతికూర మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ యాడ్ చేసి అదే కుక్కర్లో ఒక పావు గ్లాసు వాటర్ వేసుకుని దాన్ని కూడా శుభ్రంగా తొలుపుకున్నట్టు చేసుకుని ఆ వాటర్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసాను. యాడ్ చేసి ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా బాయిల్ అవనిస్తామండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇంకా మనకి మంచిగా మసులుతుంది. మసిలిన తర్వాత ఇంకా రెడీ అయిపోతుందండి. పప్పు మెంతికూర చాలా బాగుంటుందండి. ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట దానికి. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీస్తానండి. వేడి వేడి అన్నంలో ఈ పప్పు మెంతికూర వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇంకా దీనికి సైడ్ డిష్గా మన ఇష్టం అండి, అప్పడాలు, వడియాలు, గుమ్మడికాయ వడియాలు, చల్ల మిరపకాయలు లేదా ఏదైనా ఫ్రై సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.